నమస్కారం మిత్రులారా, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో అత్యంత ప్రజాదరణ కలిగిన ఎనిమిది మంది పెద్ద మహిళా నేతల గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మహిళా నేతలు అరుదు. వారిలో ముందు వరుసలో ఉంటారు నన్నపనేని రాజకుమారి గారు. గుంటూరు జిల్లాకు చెందిన నన్నపనేని రాజకుమారి గారు అన్న ఎన్టీఆర్ గారి పిలుపుతో తెలుగు రాజకీయాల్లోకి వచ్చారు. ఒకసారి వినుకొండ నుండి, మరోసారి సత్తెనపల్లి నుండి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. కాంగ్రెస్లో జమున గారి తర్వాత, టీడీపీలో జయప్రద గారి తర్వాత తెలుగు మహిళా అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టారు. తెలుగు రాజకీయాల్లో అప్పటికి ఇప్పటికీ ఫైర్ బ్రాండ్ నన్నపనేని రాజకుమారి గారే అని చెప్పొచ్చు. నాదెండ్ల భాస్కర్రావు గారి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా, మహిళా కమిషన్ చైర్పర్సన్గా తెలుగు ప్రజలకు విశేష సేవలు అందించారు. తెలుగు రాజకీయాల్లో మరో కీలక మహిళా నేత లక్ష్మీ పార్వతి. గుంటూరు జిల్లాకు చెందిన లక్ష్మీ పార్వతి గారు అన్న నందమూరి తారక రామారావు గారి రెండవ భార్యగా తెలుగు ప్రజలకు సుపరిచితం. అన్న ఎన్టీఆర్ గారి మరణం తర్వాత ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. మహిళా సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఉంటారు. ప్రస్తుతం లక్ష్మీ పార్వతి గారు వైసీపీ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇక మరో మహిళా నేత పరిటాల సునీత గారు. అనంతపురం జిల్లాలో అత్యంత ప్రజాదరణ కలిగిన మాజీ మంత్రి పరిటాల రవి గారి మరణం తర్వాత తెలుగు రాజకీయాల్లోకి ప్రవేశించిన సాధారణ గృహిణి సునీతమ్మ. భర్త ఆశయాల కోసం, నమ్ముకున్న ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చారు సునీత గారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవలందించారు. ప్రస్తుతం సునీత గారు అనంతపురం జిల్లా రాప్తాడు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇక మరో మహిళా నాయకురాలు ఆర్కే రోజా. సినీ నటిగా జీవితాన్ని ప్రారంభించి చంద్రబాబు గారి పిలుపుతో తెలుగు రాజకీయాల్లోకి ప్రవేశించారు. టీడీపీ పార్టీలో కీలక పదవులు చేపట్టిన రోజా గారు వైసీపీ పార్టీలో చేరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయం సాధించి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వంలో ఏపీ పర్యాటక శాఖ మంత్రిగా ప్రజలకు సేవ చేశారు. టీడీపీలో ఉన్న, వైసీపీలో ఉన్న ఎప్పుడు ప్రజల కోసమే పోరాటం చేస్తానంటుంటారు రోజా గారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో మహిళా నేత దగ్గుబాటి పురంధేశ్వరి గారు. అన్న ఎన్టీఆర్ గారి కుమార్తెగా, దగ్గుపాటి వారి కోడలిగా తెలుగు రాజకీయాల్లో ప్రవేశించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఎంపీగా, కేంద్ర మంత్రిగా జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలిగా, అలాగే రాజమండ్రి ఎంపీగా కూడా పనిచేస్తున్నారు. ఇక మరో మహిళా నేత కర్నూలు జిల్లాకు చెందిన గౌరు చరితారెడ్డి గారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచి తెలుగు రాజకీయాల్లోకి ప్రవేశించారు. తెలుగు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజల కోసం పోరాడే నాయకురాలిగా చరితమ్మ మంచి పేరు తెచ్చుకున్నారు. నందికొట్కూరు పాణ్యం నుండి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మహిళా నేత గౌరు చరితారెడ్డి గారు. ఇక మరో మహిళా నేత ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత గారు. టీచర్గా తన జీవితాన్ని ప్రారంభించి టీడీపీ పార్టీ ద్వారా తెలుగు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విశాఖపట్నం జిల్లా పాయకరావుపేట ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్ర అసెంబ్లీలో అడుగుపెట్టి మొదటిసారి అధ్యక్ష అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయినా నిరాశ చెందకుండా టీడీపీ మహిళా అధ్యక్షురాలిగా మహిళా సమస్యల కోసం అలుపెరగని పోరాటం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు మొన్న ఎన్నికల్లో రెండవసారి ఎమ్మెల్యేగా గెలిచి ప్రస్తుతం చంద్రబాబు గారి ప్రభుత్వంలో కీలకమైన హోంశాఖ మంత్రిగా ఉన్నారు.
ఇక చివరిగా మరో మహిళా నేత వైఎస్ షర్మిల గారు. వైఎస్ఆర్ బిడ్డగా తెలుగు ప్రజలకు సుపరిచితం, పరిచయం అక్కర్లేనటువంటి పేరు. తన పాదయాత్ర ద్వారా వైసీపీ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారంటే అతిశయోక్తి కాదు. తెలంగాణలో వైఎస్ఆర్ పార్టీని స్థాపించి మళ్ళీ కొన్నాళ్లకు కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీని కలిపేసి కాంగ్రెస్లో చేరారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలిగా వ్యవహరిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఆంధ్రప్రదేశ్లో అత్యంత ప్రజాదరణ కలిగిన ఎనిమిది మంది పెద్ద మహిళా నేతల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకొందరు మహిళా నేతలు ఉన్నారు, వారి గురించి కూడా రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే వీడియో ఇప్పటికే లెంత్ అయిపోతుందని చెప్పేసి ఎనిమిది మందితోనే సరిపెట్టడం జరిగింది. సో రేపు ఇంకో మరి కొంతమంది మహిళా నేతల గురించి మీ ముందుకైతే వీడియోలో తీసుకొస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, రేపు మరొక వీడియోలో ఉంటాను. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.